లేక్ సిటీగా పేరున్న హైదరాబాద్లో ఇప్పుడు చూసేందుకు చెరువులు కరవయ్యాయని మంత్రి సీతక్క అన్నారు. హైడ్రాతో భాగ్యనగరంలోని అక్రమ కట్టడాలను కూల్చివేస్తుంటే ప్రతిపక్షాలు అడ్డగోలుగా మాట్లాడుతున్నాయని మండిపడ్డారు. భూపాలపల్లి జిల్లా గణపసముద్రం రిజర్వాయర్లో మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఉచిత చేపపిల్లల పంపిణీ కార్యక్రమానికి మంత్రి హాజరయ్యారు. చెరువులను కాపాడుకోవడానికి గ్రామాల్లో కూడా ఓ కమిటీ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అప్పుడే చెరువులు కబ్జాకు గురికాకుండా ఉంటాయని మంత్రి సీతక్క తెలిపారు.
ఇవాళ హైదరాబాద్ సిటీలో కూడా హైడ్రా రావడానికి మరి రేవంత్ రెడ్డి గారు ఆ కృషి చేస్తే దాని మీద మట్టి పోస్తున్నారు. ఆయన మీద ఊర్ల నుంచి వచ్చే నీళ్ళు ఎడిపోవాలి, చెరువుకు పోవాలి, లేదా గుట్టల నుంచి వచ్చే నీళ్లు చెరువులో పోవాలి. మరి చెరువులన్నీ పూర్తి చేసిన తర్వాత ఏడికి వస్తాయి నీళ్లు? ఊర్ల మీదకి వస్తాయి కదా. ఈ ఊర్లలో కూడా ఇలాంటి కబ్జాలు లేకుండా కమిటీ వేసుకోవాలి. ఈ చెరువులను కాపాడుకుంటేనే మన యొక్క జీవనాధారం. ఖచ్చితంగా చెరువుల ఆవశ్యకత చాలా గొప్పది. హైదరాబాద్ కూడా లేక్ సిటీ, చెరువుల పట్టణంగా పేరుండేది దానికి. అసలు చెరువులు ఎక్కడ చూసినా కనబడతలేవు. భవిష్యత్తు తరాల కోసము సీఎం గారు ఆలోచిస్తా ఉన్నారు. అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడేమో కోతలు కోసిర్రు, ఇప్పుడేమో మరి సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు.